హాయ్ అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన రెసిపీ మామిడికాయ తోటకూర కాంబినేషన్లో పులకూర అండి. చూడండి, ఈ పులకూర మన వేసవకాలంలో ఏం నోటికి ఏమీ తినబుద్ధి కాదండి. అలా ఇటువంటి టైంలో ఇప్పుడు మామిడికాయలు కూడా మనకు దొరుకుతాయి కదా, ఇలా పులకూర చేసుకుంటే మనం ఇంకో రెండు ముద్దలు అన్నం ఎక్కువే తినొచ్చు. అయితే మన మామిడికాయ తోటకూర కూరకి ఇలా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా, మామిడికాయని ముక్కలు చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత తోటకూరను కూడా శుభ్రంగా కడిగి ఇలా తరిగి ఒక దాకలో వేసుకోవాలి. తోటకూరను కూడా దాకలో వేసుకున్నాక టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మామిడికాయ ముక్కలను కూడా దాకలో వేసేసుకోవాలి. ఈ కూరని కుక్కర్లో కూడా వండుకోవచ్చు. కుక్కర్లో కూడా ఇలా ప్రిపరేషన్ చేసుకోవచ్చు. ఇలా దాకలో వండటం రానివారు కుక్కర్లో కూడా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ స్టవ్ మీద దీన్ని పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడకపెట్టుకోవాలి. ఇలా టెన్ మినిట్స్ ఉడికినాక ఒకసారి కలుపుకొని ఇలా చూడండి, కొంచెం కొంచెం వాటర్ వస్తుంది. మనం వాటర్ ఏమి ఎక్స్ట్రా వాటర్ ఏమి వేయవసరం లేదు, అందులోని వాటర్ వస్తూ ఉంది. ఆ వాటర్తోనే ఇది ఉడికిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఇంకో ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడకపెట్టుకోవాలి. ఇలా తిప్పుతూ మొత్తం వాటర్ అంతా ఎగరపెట్టుకొని ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూను కారం. కారం పచ్చిమిర్చి కారం ఉంటుంది కాబట్టి మనం ఇందులో కొంచెం కారం తక్కువే వేసుకోవాలి. మళ్ళా ఈ పసుపు కారం కలిసేలాగా కూరని కలుపుకోవాలి. చూడండి, ఇలా ఆవిరితో ఉడుకుతుంది ఈ కూర. ఇందులో ఇప్పుడు ఉప్పు వేసి మనం మెదుపుకోవాలి. ఇలా పప్పు గుత్తితో కూరను మెదుపుకోవాలి. చాలా బాగుంటుందండి ఇలా పప్పు గుత్తితో కూర మెదిపి తాలింపు పెట్టుకుంటే.
ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత తాలింపు చేసుకోవటానికి స్టవ్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వీటెక్కినాక నేను ముందుగా కొంచెం ఇందులో నంచుకోవటానికి వడియాలు వేయించుతున్నానండి. ఇవి మినప ఈ మినప్పప్పు వడియాలు ఎలా తయారు చేయాలో ఆల్రెడీ నేను మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి, ట్రై చేయండి. ఇలా వేపుకున్నాక దీన్ని తీసి పక్కన గిన్నెలో వేసుకొని, ఇప్పుడు అదే కళాయిలో నాలుగైదు ఎల్లుల్లిపాయలు చితకొట్టి వేసుకొని, రెండు మూడు ఎండుమిరకాయలు మధ్యలోకి ఇరిపి ఇలా వేపుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత మనం మెదిపి పక్కన పెట్టుకున్న కూరను కూడా అందులో వేసేసుకోవాలి. మొత్తం కూర అంతా వేసి చక్కగా కలుపుకోవాలి. తోటకూర మామిడికాయ కాంబినేషన్లో కూర అద్దరిపోతుందండి అసలు. పుల్లకూర చక్కగా నోటికి పుల్ల పుల్లగా తినబుద్ది. ఇది వేరే గిన్నెలో వేసుకొని మనం మన ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేసుకుంటే అద్దరిపోతుందండి. చక్కగా వడియాలు నంచుకొని తింటే సూపర్ టేస్ట్ అనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. చూసారు కదా వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే, కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends. Bye.